నా కన్న తల్లి రుణము తీరునా, కన్ను లేని నన్ను జాదినా, కడుపు తీపి నేను మరుగునా, కంటి చాటునా దాగిన శోకాలు కనిపించేరెవ్వలకు, కటిక సీకటైన బతుకుల వెలుగు కలంగానే మిగిలే నాకు. ఎన్నెందుకిస్తివిరా దేవుడా బ్రహ్మాని అడుగుదునా, జన్మల చేసిన పాపము కర్మానే ఊకుందునాయ్, కన్నీళ్లతో కాళ్ళు కడిగినాయ్, కన్న తల్లి రుణము తీరునాయ్, కన్ను లేని నన్ను సాదినాయ్, కడుపు తీపి నేను మరుగునాయ్. ఏ తల్లి కడుపార మోసేదైనా నవమాసాలే ఈ లోకానాయ్, నా తల్లి బరువనక సాగుతూనే ఉంది పసిపాపోలే నేటికైనా, ఎట్టంత ఎదిగిన కొడుకులతోని సేవల భాగ్యాన్ని నోచుకోక అష్ట కష్టాలను ఎట్లోచుకుందో అరిగోసలా బతుకు భారమనక, లోకాన్ని చూడలేకున్నా శోకాన్ని రోజు వింటున్నా, తన కళ్ళతో దారి చూపిన అమ్మకు జన్మ జన్మలు కోరుకుంటా, నడక నేర్పి ధైర్యం ఇచ్చిన అమ్మకు చివరి దాకా తోడుగుంటా, కన్నీళ్లతో కాళ్ళు కడిగినా కన్న తల్లి రుణము తీరునా, కన్ను లేని నన్ను జాలినా, కడుపు తీపి నేను మరుగునా. ఆకలితో అలమటిస్తున్న ఎందరు ఆనాదలు అడుగు అడుగునా సిరిగిపోతున్నా, బదిలేని బతుకులకు సీదరించబోకుమన్నా, దిక్కుదీము లేక బతుకులీడుస్తున్న దివ్యాంగులెవ్వలకైనా, ఎంత ఏరి పలకరిస్తే చాలు వాళ్ళ సంతోషం ఎంత ఎరికేనా, మానవత్వం అంటూ ఉందా మనిషిగా గుర్తించుమన్నా. నా నోట చదువుల తల్లి ఉన్నన్నాళ్ళు పాటగా సాగుతుంటాయి, నా కంట గంగమ్మ పారనీయకుండా కష్టాలన్నా ఎదుర్కొంటాయి, కన్నీళ్లతో కాళ్ళు కడిగినాయ్, కన్న తల్లి రుణము తీరునాయ్, కళ్ళు లేని నన్ను జాదినాయ్, కడుపు తీపి నేను మరుగునాయ్. మూసుకొని జపము చేసేది నీకు మూడు కన్నులెందుకయ్యా, కన్ను తెరిచి నాకు కనికరించి ఒక్క కన్నిస్తే చాలు శివయ్యా, జోలెవట్టి నువ్వు భిక్షమెత్తిన వాని గొప్పగా చెప్పుకుంటారే, కాలేటి కడుపుకు భిక్షమడుగుతుంటే తప్పుగా పడుతుంటారే.
ఓకే.
ఆశతోటి చేయి జాపేటి మాకు ఆసరా నిలువమంటున్నాయి. చేతనైన సాయం అందించమంటూ చేతులెత్తి మొక్కుతున్నాయి. కన్నీళ్లతో కాళ్ళు గడిగినాయి, కన్న తల్లి రుణము తీరునాయి. కన్ను లేని నన్ను జారినాయి, కడుపు తీపి నేను మరుదునాయి, కడుపు తీపి నేను మరుదునాయి.